సిపి చీఫ్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ చూద్దాం జరిగిన ఈ ఘటన ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ ఘటన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా తిరుపతిలో ఇలా స్టాంపేడ్ అయి ఇలా కొక్కిసలాటై తిరుపతిలో మనుషులు చనిపోయిన పరిస్థితులు ఘటన గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు గతంలో ఎప్పుడూ కూడా మనం చూడలేదు ఈరోజు ఇలాంటి పరిస్థితులకు దారి తీసిన దానికి సాధన అని చెప్పి అందరము కూడా ఆశ్చర్యం కల్పించే విషయాలు బయటకు వస్తాయి వైకుంఠ ఏకాదశి అని చెప్పి ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి నాడులా ఆ రోజుల్లో కొన్ని లక్షల మంది వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారని ఆ రోజు వైకుంఠ ద్వారం తెలుస్తాము అని అందరికీ కూడా తెలుసు వైకుంఠ ద్వారం తిరగడం అన్నది పుణ్యాన్ని ఇస్తుందని ఆ పుణ్యం కోసం లక్షల మంది జనాదులు ఆ రోజున వస్తారు తిరుపతికి అని అందరికీ తెలిసిన విషయం నేను ఒకటి అడుగుతా ఉన్నా పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు ఉన్న సంగతి అందరికీ తెలుసు మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రోటోకాల్స్ పాటించలేదు అని అడుగుతా ఉన్నా కారణం ఏమిటి ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రాం రూపంలో పెట్టుకుంటాడు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు పోతాడు ఎనిమిదో తారీఖు దాకా తను ఇక్కడే ఉంటాడు ఆయన కుటుంబంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లానే కాకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం కోసం దానికోసం ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం కానీ నుంచి బయలుదేరిపోతాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్లు ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది కుటుంబంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా కానీ ఎలాంటి ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు పర్యటనలో ఉన్న నిమగ్నమయ్యారు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా దాన్ని ఇక్కడే ఉంటాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నరకు ఘటనలు జరిగాయి ఎందుకు ఈ ఘటనలు జరిగాయి ఏంటంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు అందరినీ కూడా నేను ఇక్కడ వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్ లో ఒక సెంటర్ పద్మావతి పార్క్ ఎదురుగా ఒక సెంటర్ ఏం సెంటర్ బైరాజిపట్నం పట్టడి కౌంటర్ బైరాజపడి పట్టడి కౌంటర్ ఎదురుగా పార్కు లో పద్న తొమ్మిది గంటల నుంచి మనుషుల్ని అక్కడే క్యాంప్ చేయించారు మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు ఎనిమిదిన్నరకి పార్క్ గేట్లు తెరిచారు కౌంటర్ డ్రైవ్ నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తో రావడం జరిగింది చీకటిలో ఆ పార్క్ లో పెట్టిన వాళ్ళకి ఏదైనా ఇచ్చారా కొన్ని మిగిలిన కౌంటర్ పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా వాళ్ళను ఎందుకు మొట్టమొదటి మొట్టమొదటి కంట నుంచి వాళ్ళు అక్కడికి చేరుకున్నప్పటి నుంచి వాళ్ళ లైన్లలో ఎందుకు పెట్టలేదు ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టి ఉంటే అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉంటే ఈ ఘటన జరిగి ఉండేది కాదు ఎక్కడా కూడా అలా చేయాల అందరినీ కూడా ఒక అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసును లేకపోవడము పోలీసులు గ్రూప్ పార్టీస్ లేకపోవడము పోలీసులు లేకపోవడము ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేరు అందరినీ కూడా ఒక గ్రూప్ చేసి ఒక చోట ఆ కౌంటర్ ఎదురుందనో కౌంటర్ పక్కన అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా ఖాయానికి ఇచ్చిపెట్టే కార్యక్రమం చేస్తారు దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిక్కుబాలు అబద్ధాలు ఆడుతా ఉన్నారు అని అంటే ఇదేదో ఒకే ఒక చోట జరిగింది అది కూడా తప్పవాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్